ప్రభావంతో గెలుస్తారని మనం అనుకోలేం. స్కీమ్ని కూడా అట్లాగే పోయినసారి కూడా జగన్మోహన్ ఈ 3000కు పెన్షన్ పెంచుతామని చెప్పేసి Chandrababu ప్రకటించారు. కానీ ఈ జగన్ ఏం చేసిన చివరి నిమిషంలో వీళ్ళు 3000 చెప్పేసరికి ఏడాదికి ఒక 250 చొప్పున నేను పెంచుకుంటూ పోతానని చెప్పేసి మార్చేసుకున్నాను.
అవును
కాబట్టి ఇట్లా ఈ మనీ ప్రభావం చూపుతుందా, లేకపోతే ఆల్రెడీ పథకాలు చూపుతాయా, లేదా కూటమికి పోలరైజేషన్ అయిందా ఓటు, అన్ని కులాలు ఒక్కతాటిపైకి వచ్చాయి. అంటే ఇక్కడ లాస్ట్ టైంకు ఈసారికి కూటమికి అడ్వాంటేజ్ ఏంటంటే పోయినసారి Pawan Kalyan 6% ఓట్లు చీల్చేసింది, ఈసారి అవి యాడ్ అయిపోయినాయి, Chandrababu కు అవి యాడ్ అయినాయి పోయినసారి కంటే ఈసారి వచ్చినప్పుడు అదనపు బలం. అయితే బీజేపీతోని 1.6, బీజేపీకి లాస్ట్ టైం వచ్చింది 1.6. యాక్చువల్లీ బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే వచ్చినటువంటి ఓటు శాతం చాలా తక్కువ. మరి ఈ రెండు ఓటింగ్ను కాదని జగన్మోహన్ రెడ్డి కనుక దాటిపోతేనే ఆయన గెలిచే అవకాశం, అంటే కనీసం ఆయన 50%కు కొంచెం అటు ఇటు ఉంటేనే విజయ అవకాశాలు ఉంటాయి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఆయన వెనుకబడే అవకాశాలు ఉంటాయి. 1% 2% ఓటింగ్ అనేది అంటే 50% అనేది లాస్ట్ టైం దాటింది. మరి ఈసారి ఆ మేరకు రావడం అనేది చాలా కష్టమైన పని.
అవును
ఎందుకంటే 3 పార్టీలు ఉన్నాయి, ఆల్రెడీ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు, కొన్ని వ్యతిరేక అంశాలు ఉంటాయి, మీరు అభ్యర్థుల్ని మార్చిండ్రు, పెద్ద సంఖ్యలో అభ్యర్థులు మార్చేసిండ్రు, అట్లాగే ఆయన విత్ ఇన్ the ఫ్యామిలీలో కూడా సపోర్ట్ లేదు ఈసారి. కాబట్టి ఇలాంటివి ఆయన మీద ఉన్న వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభావం చూపించే అంశాలని. కాకపోతే ఆయనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏమైంది, బీజేపీ వచ్చినటువంటి పక్షంలో మైనారిటీ ఓటరు చీలకుండా పోలరైజ్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. అది ముస్లిం మైనారిటీ కానీ క్రిస్టియన్ మైనారిటీ కానీ అవి పోలరైజ్ అయ్యి ఖచ్చితంగా వైసీపీకి ఎక్కువగా, అంటే పోలరైజ్ మీన్స్ అంటే మ్యాక్సిమం ఓటింగ్ 90% ఓటింగ్ పోలైన దాంట్లో ఆయనే గెయిన్ చేసుకునే ఒక కొన్ని చోట్ల చూడకపోవచ్చు, టీడీపీ క్యాండిడేట్ ఉన్న చోట బీజేపీ లేదు కదా అని కూడా ఓటు వేయచ్చు ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఇష్టం ఉంటే.
అవును అవును అవును
కానీ ఇక్కడ మాత్రం చూసినట్టయితే అలాంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అక్కడ నారోలో తేడా ఉంటుంది పర్సంటేజ్లో. ఈ ఫలితాలను మనం బేస్ చేసుకొని చెప్తే ఇప్పటి వరకు వైసీపీ ట్రైలింగ్లో ఉన్నమాట వాస్తవం. కానీ మనం ప్రాక్టికల్గా మనం అసలైనటువంటి 4వ తేదీ చూస్తే వాస్తవాలు బయటపడతాయి.
ఆఫ్ కోర్స్, బట్ కొన్ని దగ్గర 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 మాత్రం కొన్ని కనిపిస్తున్నాయి.
ఇప్పుడు మాత్రం చాలా అంశాలు మాత్రం అంటే ఒక ప్రచారం కూడా జరిగింది. ఒక ప్రచారం కూడా హైదరాబాద్ నుంచి పెద్ద సంఖ్యలో ఓటర్లు వెళ్ళారు, వెళ్ళి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఓటేశారు.
అవును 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 అవును.
ఏంది హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళు మెజారిటీ ఓటింగ్ జగన్కి వ్యతిరేకంగా ఉంది అనేటువంటిది. అలాగే ఉద్యోగస్తులు వ్యతిరేకంగా ఓటు వేశారు ఎక్కువ సంఖ్యలో. అలాగే విద్యావంతులు కూడా ఇది రాజధాని అనేది సరిగా లేదు, రాజధాని విషయంలో ఒక స్పష్టత లేదు, 3 రాజధాని 3 ముక్కలాటైందంటే ఒక అభిప్రాయం పెరిగింది. ఇలాంటి అంశాలు ఒకటి ఉంది. ఒకైనా మోడీ యాడ్ అయితే, మోడీ యొక్క శ్రీరాముడు యాడ్ అయితే కూడా కొంత వచ్చే అవకాశం ఉంది. లేదా మోడీ రావడం వల్ల మైనారిటీ ఓటింగ్ పోయి, అలాగే మోడీ 10 ఏళ్ళు అధికారంలో ఉండి కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, ఇలాంటి.